రైట్, breaking news చూస్తున్నాం. రేషన్ బియ్యం స్కామ్ లో కీలక పరిణామం చోటు చేసుకుంది. A two, A three, A four, A five నిందితులను కస్టడీకి కోరుతూ ఏపీ హైకోర్టులో పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. విచారణను ఎల్లుండికి వాయిదా వేసిన కోర్టు కస్టడీ పిటిషన్ను అదే రోజు విచారించనుంది. అదేవిధంగా పేర్ని నాని దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను కూడా న్యాయస్థానం ఎల్లుండినే విచారించనుంది. రేషన్ బియ్యం మాయం చేసిన వ్యవహారంలో వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానికి ఉచ్చు బిగుస్తోంది. మొన్నటి వరకు బుకాయించిన పేర్ని నాని తన అవినీతికి సంబంధించి అధికారులు ఆధారాలు సేకరించడంతో మరోసారి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఎల్లుండి వరకు తొందరపాటు చర్యలు వద్దని చెప్పడంతో నాని ఊపిరి పీల్చుకున్నారు. ఇంతలోనే విచారణకు హాజరు కావాలంటూ పేర్ని నాని సతీమణి జయసుధకు నోటీసులు అందడంతో ఆమె విచారణకు హాజరై పోలీసుల ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఆమె అలా పోలీస్ స్టేషన్ గుమ్మం తొక్కి తనకు సంబంధం లేని తప్పుకు దోషిగా నిలబడడానికి పేర్ని నాని ధనదాహమే కారణం అంటూ నెటిజన్లు సెటైర్లు వేస్తూ నాని గతంలో వల్లించిన నీతి సూత్రాలను గుర్తు చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉండగా నీతి సూత్రాలు వల్లిస్తూ సెటైర్లు వేస్తూ తమకు అవసరమైన సందర్భాల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై నోరు పారేసుకుని వారి ఇంట్లో ఆడవాళ్లను తిట్టిన వాళ్లను వెనకేసుకొచ్చిన పేర్ని నాని ఇప్పుడు తాను చేసిన అవినీతికి తన భార్యను చట్టం ముందు దోషిగా నిలబెట్టారని ఆరోపిస్తున్నారు. రేషన్ బియ్యం నిల్వ ఉంచిన గోడౌన్లో ఆమె పేరుతో ఉన్నప్పటికీ మాయం వెనుక వ్యవహారం మొత్తం పేర్ని నాని కనుసన్నల్లోనే నడిచినట్టు అధికారులు నిర్ధారించారు. అయితే రికార్డుల పరంగా ఆమె పేరు ఉండడంతో ఏ వన్ గా జయసుధను చేర్చారు. అయితే ఆమె కృష్ణా జిల్లా కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా నాలుగు దఫాలుగా విచారణ చేసిన న్యాయమూర్తి ముందస్తు బెయిల్ మంజూరు చేశారు. దీంతో ఏటుగా మేనేజర్ మానస తేజ, పౌర సరఫరాల శాఖ assistant manager Kotireddy, rice miller Borra Anjaneyulu, lorry driver మంగారావులను arrest చేశారు. వారిని అనేక కోణాల్లో విచారించిన పోలీసులు బియ్యం మాయం వెనుక ఎవరి పాత్ర ఎంతవరకు ఉందనే సమాచారం రాబట్టారు. సేకరించిన ఆధారాలను బట్టి ఈ కేసులో బందరు పోలీసులు పేర్ని నానిని ఆరో నిందితుడిగా చేర్చారు. ఇటీవల నిందితులను కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం వారికి పన్నెండు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో నిందితులను మచిలీపట్నం సబ్ జైలుకు తరలించారు. ఇక తనపై ఏ సిక్స్ గా ఎఫ్ఐఆర్ చేయడంతో అప్రమత్తమైన నాని హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీంతో విచారణ చేపట్టిన న్యాయస్థానం ఎల్లుండి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఎటువంటి తొందరపాటు చర్యలు వద్దని న్యాయస్థానం ఆదేశించింది. దీంతో ఆయనకు స్వల్ప ఊరట దక్కింది. రైట్, దీనిపైన మరిన్ని డీటెయిల్స్ మరి రిపోర్టర్ క్రాంతి live ద్వారా అందిస్తారు. క్రాంతి,
మచిలీపట్నంలో రేషన్ బియ్యం మాఫియాకు సంబంధించి ఆ, మాయానికి గోడం
సంబంధించి మాయానికి గోడం నుంచి రేషన్ బియ్యం మాయమైన నేపథ్యంలో దీనికి సంబంధించి ఎవరైతే నిందితులను అరెస్ట్ చేశారో A two, A three, A four, A five ఈ నలుగురు నిందితుల్ని కూడా పోలీస్ కస్టడీకి ఇవ్వాలంటూ పోలీసులు నిన్న మచిలీపట్నం స్పెషల్ మొబైల్ కోర్టులో న్యాయమూర్తిని సంబంధించి దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి విచారణకి స్వీకరించిన న్యాయమూర్తి ప్రస్తుతము పోలీసు కస్టడీకి సంబంధించి విచారణ అయితే వాయిదా పడటం జరిగింది. అయితే విచారణకి కస్టడీకి పోలీసు కస్టడీకి ఇవ్వాలంటూ కూడా అటు పోలీసులు కోరిన నేపథ్యంలోనే ప్రస్తుతము పేర్ని నానికి సంబంధించి ఏ సిక్స్గా ఉండటం జరిగింది. దీనిలో హైకోర్టులో కూడా ముందస్తు బెయిల్ పిటిషన్కి ఇప్పటికే దాఖలు చేశారు. దానికి సంబంధించిన విచారణ ఈరోజు హైకోర్టులో రానుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ ఈ రేషన్ బియ్యం మాయానికి సంబంధించి ఇప్పటికే పలు రకాలుగా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. దాంతోపాటు ఒక పక్క రేషన్ బియ్యం మాయానికి సంబంధించి విచారణ కొనసాగుతుండగానే గోడౌన్కి సంబంధించి మైనింగ్ అధికారులు కూడా మొన్న సాయంత్రం వెళ్ళి గేటుకి తాళాలు వేసి ఉండడంతో కొంత వెనక్కి వచ్చిన మైనింగ్ అధికారి కొండారెడ్డి అక్కడికి తన బృందంతో వెళ్ళడం జరిగింది. అక్కడ గోడం నిర్మించే సమయంలో ఇసుక కావచ్చు, బుసుక కావచ్చు, వీటి ఏట్లకి కూడా అక్కడికి తోలుకునేలాగా అనుమతులు తీసుకోలేదు. వారు తోలుకున్నట్టు కూడా దానికి సంబంధించి ఎక్కడా కూడా అనుమతులు ఇచ్చినట్టు కానీ దానికి సంబంధించిన రసీదులు కావచ్చు కానీ నగదు కానీ ఎక్కడా కూడా లేదు. కాబట్టి దానికి సంబంధించి విచారణ చేయాలి అంటూ కూడా మైనింగ్కి సంబంధించిన అధికారులు ఆ గోడం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ తాళం వేసి ఉండడంతో కొంత పై అధికారులతో మాట్లాడి వెనక్కు రావడం జరిగింది. మళ్ళీ ఇంకోసారి ఈరోజు ఆ గోడంకి మైనింగ్ అధికారులు వెళ్లే అవకాశం కనబడుతుంది. ఇక ఇప్పటికే ఏ వన్గా ఉన్న జయసుధకి సంబంధించి ముందస్తు బెయిల్ రావడం జరిగింది. న్యాయమూర్తి ముందస్తు బెయిల్ అంగీకరించడంతో దాంతోపాటు ప్రస్తుతం విచారణకు కూడా పోలీసులు పిలిచారు. విచారణకు కూడా హాజరైన జయసుధకి తర్వాత నుంచి కూడా ఏ సిక్స్గా ఉన్న పేర్ని నాని కొంత అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు కూడా మళ్ళీ సమాచారం అందుతుంది. అయితే అజ్ఞాతం నుంచి బయటకు వచ్చినప్పుడు పేర్ని నానికి సంబంధించి నోటీసులు ఇచ్చినా కానీ పోలీసులు విచారణకి హాజరు కాని పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మళ్ళీ జయసుధ ఏ వన్గా ఉన్న జయసుధని విచారణకి పిలిచిన నేపథ్యంలో విచారణకి హాజరైన తర్వాత నుంచి ఏ సిక్స్గా ఉన్న పేర్ని నాని అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో తాజాగా పోలీసులు ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు. మరోపక్క ఇప్పటికే ఇటు పోలీసులు ఈ రేషన్ బియ్యం మాఫియాకి మాయంకి సంబంధించి కూడా ఇక్కడి నుంచి ఎన్ని దాదాపు ఏడు వేల ఐదు వందల యాభై ఏడు బస్తాలు మాయమైనట్టు కూడా ఇప్పటికే అటు సివిల్ సప్లైస్ అధికారులు నిర్ధారించిన నేపథ్యంలో దానికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఏ టూగా ఉన్న మానస్ తేజ కావచ్చు, లారీ డ్రైవర్, వీళ్ళిద్దరి అకౌంట్లో కూడా ఇరవై నాలుగు లక్షలు పదహారు లక్షల నగదు జమ అయినట్టు కూడా పోలీసులు గుర్తించారు. దానికి సంబంధించి ఏ వన్గా ఉన్న జయసుధకి విచారణలో ఈ క్వశ్చన్స్ అన్ని అడిగినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో అయితే తనకి ఏమీ తెలియదు అన్నట్టు కూడా జయసుధ విచారణాధికారికి చెప్పినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో టోటల్గా నా పేరు ఏ వన్గా ఉన్న జయసుధ ఉన్నప్పటికీ కూడా యజమానిగా అక్కడ గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని వ్యవహారం అంతా కూడా పేర్ని నాని నడిపాడు అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా ఏ సిక్స్గా ఉన్న పేర్ని నానికి సంబంధించి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం కనబడుతుంది. లేదా విచారణకు కనుక సహకరించకపోతే పేర్ని నానిని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే కనిపించే అవకాశం ఉంది. ఇక హైకోర్టులో ఏదైతే పేర్ని నాని ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారో దానికి సంబంధించి కూడా విచారణ కొనసాగే అవకాశం ఉంది. ఈరోజు ముందస్తు బెయిల్ పిటిషన్ కనుక ఇస్తే ఖచ్చితంగా విచారణ వరకే పిలిచే అవకాశం ఉంది. విచారణలో సహకరించకపోతే అప్పుడు పోలీసులు ఫర్దర్గా ముందుకెళ్లే అవకాశం కనబడుతుంది. ఏదైనప్పటికీ కూడా రేషన్ బియ్యంకి సంబంధించి మాయం కేసులో ఇప్పటికే A two, A three, A four, A five నలుగురిని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి అయితే పంపించారు. అయితే రిమాండ్లో ఉన్న ఖైదీల్ని పోలీసు కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పోలీసులు కోరిన నేపథ్యంలో ఏ రకంగా పోలీసు న్యాయమూర్తి దీనికి సంబంధించి విచారణ కొనసాగే అవకాశం ఉంది. పోలీస్ కస్టడీకి ఇస్తారా? పోలీసు కస్టడీకి ఇస్తే కనుక కొన్ని వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉందంటూ కూడా పోలీసులు అటు న్యాయస్థానానికి తెలిపిన నేపథ్యంలో పోలీసు కస్టడీకి ఇస్తారా లేదని కూడా ఈరోజు తెలిసే అవకాశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఇప్పటికే ఏ సిక్స్ పేర్ని నాని కోసం కూడా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇక ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి ఇటు పోలీసులే కాకుండా మైనింగ్ అధికారులు కూడా దీనిపైన దర్యాప్తు అయితే కొనసాగించే అవకాశం కనిపిస్తుంది. ఉమా.
Right, thanks for the updates Kranthi.